తులారాశి. ఈ రాశి వారికి కొంత ఫలితాలు మధ్యమ స్థాయిగా ఉంటాయి. పెద్ద నిర్ణయాలు తీసుకోవలసి వచ్చినప్పుడు ఇతరుల యొక్క అనుభవజ్ఞుల సలహాలు, సూచనలు పాటించండి. మీకు కొన్ని దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం వైపు ఈరోజు వెళ్తారు. వ్యాపార రంగంలో చక్కగా ఉంది, రాణిస్తారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా లభిస్తూ ఉంటుంది. తులారాశి వారు ఈరోజు హయగ్రీవునికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. మీ యొక్క మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. వ్యాపార రంగం లోపట మధ్యమ స్థాయిలో ఉన్నది. కొత్త పెట్టుబడులకు అవకాశాలు వచ్చినా కూడా వాయిదా వేసుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా ఉండడం వలన సంతోషంగా ఉంటారు. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్ళి శుభవార్తను వింటారు. ఈ రాశివారు ఈరోజు విష్ణు సహస్రనామాలు వినడం లేదా వెంకటేశ్వర స్వామి యొక్క ద్వాదశ నామాలు చదువుకోండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత మధ్యమ స్థాయిగా ఉన్నది. ఆర్థికంగా కొన్ని అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అవి మీకు మేలు చేసే రకంగా ఉంటాయి, మేలు కలిగిస్తాయి కూడా. మీరు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి, మీకు కొంత కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ప్రోత్సాహం లభిస్తూ ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. ధనస్సు రాశివారు ఈరోజు దక్షిణామూర్తికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.